శ్రీకాకుళం జిల్లా పశు వైద్య విభాగంలో తన మార్కు సంపాదించి విశాఖ జిల్లాలో ఏడీగా సేవలందిస్తున్న డాక్టర్ మాదిన ప్రసాదరావు పద్మశ్రీ ఐవి సుబ్బారావు రైతు నేస్తం పురస్కారానికి ఎంపికయ్యారు. రైతు నేస్తం చైర్మన్ పద్మశ్రీ యడ్లపల్లి వెంకటేశ్వరరావు ఈ మేరకు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా రెండు జిల్లాలకు చెందిన రైతులు, తోటి వైద్యులు అభినందిస్తున్నారు. ఈ పురస్కారం ఈ నెలన హైదరాబాద్లో శంషాబాద్ దగ్గరలో ఉన్న స్వర్ణ భారత్ ట్రస్ట్లో ఆయన అందుకోనున్నారు. రైతు నేస్తం ముప్పవరపు ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు చేతుల మీదుగా ఈ పురస్కారం అందజేస్తారు. డాక్టర్ మాదిన ప్రసాదరావు విశాఖపట్నంలో సహాయ సంచాలకునిగా ప్రస్తుతం పనిచేస్తున్నారు. పశుసంవర్ధక కార్యక్రమాలను విశేషంగా ప్రజల్లోకి తీసుకొని రైతుల్లో అవగాహన పెంచేలా విశేష సేవలు అందివ్వడంలో తనదైన మార్కును పొందారు. పాడి, జీవాలు, కోళ్లు మొదలైన రంగాల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు ఎంతో మందికి శిక్షణ తరగతులు బోధిస్తూ మార్గనిర్దేశకులుగా పనిచేశారు. వాట్సాప్ వంటి సోషల్ మీడియా ద్వారా రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు పశు వైద్యం అందిస్తూ పాడి రైతులకు వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. పశు వైద్యంపై పలు వ్యాసాలు, పుస్తకాలు, అభ్యుదయ రైతుల విజయ గాథలు రచించారు. ముప్పై ఒక్క సంవత్సరాలుగా మూగ జీవాలకు సేవలు అందిస్తూనే రైతులకు, పశు వైద్య సిబ్బందికి ప్రయోగాత్మక శిక్షణ ఇచ్చేందుకు పలు లఘు చిత్రాలను, మూడు వందలకు పైగా వీడియోలను రూపొందించారు. రైతులకు ఎప్పటికప్పుడు ప్రభుత్వ పథకాలను, సూచనలు, సలహాలనిచ్చేందుకు సొంతంగా యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించి సిల్వర్ క్రియేటర్ అవార్డును కూడా అందుకున్నారు. ఇప్పటికీ రాష్ట్ర స్థాయిలో బంగారు పతకంతో పాటు రెండు రాష్ట్ర స్థాయి అవార్డులు, ఒక జాతీయ స్థాయిలో అవార్డును, శ్రీకాకుళం జిల్లా స్థాయిలో పది స్వతంత్ర దినోత్సవ పురస్కారాలను డాక్టర్ ప్రసాదరావు సొంతం చేసుకున్నారు. డాక్టర్ మాదినకు రైతు నేస్తం పురస్కారం ప్రకటించడం పట్ల రాష్ట్ర పశు సంవర్ధక డైరెక్టర్ డాక్టర్ దామోదర్ నాయుడు, అదనపు డైరెక్టర్ డాక్టర్ ఎండో సింహాచలం, విశాఖ జిల్లా జాయింట్ డైరెక్టర్ డాక్టర్ శంకర్రావు, ఉప సంచాలకులు డాక్టర్ చంద్రశేఖర్తో పాటు పలువురు హర్షం వ్యక్తం చేశారు.